ప్రతి నెల వచ్చే అమావాస్య రోజున మన హిందూ సాంప్రదాయ ప్రకారం కొన్ని తప్పక పాటించవలసిన నియమాలు ఉన్నాయి. అవి ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పితృదేవతలకు ప్రీతికరంగా నువ్వులు, గుమ్మడికాయ, ఆనపకాయ దానంగా ఇవ్వాలి. లక్ష్మీదేవి, కాళికాదేవి పూజకు అమావాస్య అత్యంత అనుకూలం. అమావాస్య నాడు పితృదేవతలకు తర్పణాలు ఇవ్వవచ్చు. తల స్నానం చేయవచ్చు, కానీ తలంటు స్నానం చేయరాదు. వంశాభివృద్ధి కొరకు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. వేద సాధువులకు నీటి వసతులు కానీ ఆహార వస్తువులు కానీ దానం చేయవచ్చు. శుభ కార్యక్రమాలు చేయరాదు. శాంతి కర్మలు, పౌష్టిక కర్మలు చేయవచ్చు. సాయంత్రం సంధ్యా సమయాన తలకు నూనె పెట్టుకోకూడదు. క్షూరకర్మలు చేయరాదు. బూజులు దులిపి ఇల్లు కడిగి సాంబ్రాణి వేసి ధూపం వెలిగించాలి. కొత్త పనులు ప్రారంభించరాదు. పాత పనులు ఆపరాదు. అన్నదానం, వస్త్రదానం చాలా విశేషం. లక్ష్మీదేవికి, కాళికాదేవికి పూజలు అమావాస్య రోజున చేసుకోవడం వల్ల అత్యంత అనుకూలం మరియు శుభదాయకం.